I'm Naresh from Balram footwear, Banjara Hills, Hyderabad. ఒకసారి నా మందిర షూ తీసుకొచ్చారండి. అయితే రూష్ కంపెనీ బ్రాండ్ ఇది. అయితే పైన చూస్తే మాత్రం ఎక్సలెంట్ ఉంది, కానీ కింద చూస్తే మాత్రం మీరు సోల్ చూస్తారు కదా, ఇలా పోతుందన్నమాట. నరేష్ గారు, ఇప్పుడు దీనికి సోల్ వేయించుకుంటే వాల్యుబుల్ అని అడిగితే, సార్ 100% వాల్యుబుల్ సార్, ఇది జెన్యున్ లెదరు, అది కాక ప్యూర్ మనకి ఏంటంటే వన్ పీస్ లెదర్ సార్ అని చెప్పిన. అయితే నరేష్ గారు ఓకే మీరు చేయండి అని చెప్పారు. మీరు కింద చూస్తారు కదా, వన్ పీస్ లెదర్ అంటే ఇదనమాట. మొత్తం వన్ పీస్ లెదర్ అది. కింద మీరు ఏదైతే చూస్తారో ఆ షూకి లోపటి నుంచి ప్యాచెస్ వర్క్స్ ఉండే అనమాట. మీరు చూస్తారు కదా, ఒకటే సింగిల్ పీస్ అది, సింగిల్ పీస్ లెదరు. సరే సార్ చేద్దామని చెప్పినా, వన్ డే టైం పడుతుందని చెప్పినా ఓకే అని చెప్పారు సార్ కూడా. ప్రొసీడ్ నరేష్ గారు మీరు చేయండి అని చెప్పారు. ఆ గమ్ వర్క్ ఏదైతే ఉందో మా దగ్గర మేము పెట్టే గమ్ ఏంటంటే రెండు సార్లు పెడతామన్నమాట గమ్ అది. రెండు సార్లు గమ్ పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే పేస్టింగ్ వర్క్ అనేది పర్ఫెక్ట్ అవుతుంది మనకి. ఒకసారి గమ్ పెట్టిన తర్వాత ఏం చేస్తామంటే 1 అవర్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డబల్ కోట్ గమ్ అది. డబల్ కోట్ గమ్ పెడితే ఏంటంటే మనకు అనేది ఆ పేస్టింగ్ అనేది ఊడదు. ఇంకా తర్వాత మనం చేసేది ఏంటంటే స్టిచ్చింగ్ వర్క్ అనమాట. మీరు చూస్తారు కదా, ఇది హ్యాండ్మేడ్ ఇదనమాట. ఇది హ్యాండ్మేడ్ ఏంటంటే మనము ప్రెస్ చేయడము, హ్యాండ్మేడ్ ప్రెస్ చేయడం అనమాట. మిషన్ ప్రెస్ చేయడం కూడా ఉంది మన దగ్గర. మీరు చూస్తారు కదా, ఇది ఇలా ఇష్టం వచ్చిన గట్టి కొడతాం అనమాట. దాన్ని మనం కొట్టినప్పుడు ఏమైపోతుంది అంటే చాలా ఇదైపోతుంది. దానికి ఎంత కావాలో అంత పట్టేసుకుంటుంది గమ్ము. తర్వాత వచ్చి మన దగ్గర స్టిచ్చింగ్ వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. మీరు చూస్తారు కదా, మన రోడ్ నెంబర్ 10లో షాప్ ఉంది, రోడ్ నెంబర్ 11లో షాప్ ఉంది. చిన్న చిన్న పనులు మీకు ఏమన్నా ఉన్నాయి అంటే రోడ్ నెంబర్ 10లో కూడా మీరు చేయించుకోవచ్చు అండి. ఇమీడియట్లీ మీకు వర్క్ అయిపోతుంది అక్కడ. మీకు ఇలాంటి వర్క్స్ ఏమైనా పెద్ద పెద్దవి ఉన్నాయి, ఇప్పుడు నేనే చేయాలి అనుకున్నప్పుడు ఏంటంటే దీనికి మీరు ఖచ్చితంగా వన్ డే టైం ఇవ్వాలి. 1 డే 2 డేస్ టైం ఇస్తే మీకు వర్క్ అనేది పర్ఫెక్ట్ అవుతుందండి. అక్కడ సాయి అనే పర్సన్ ఉంటాడు రోడ్ నెంబర్ 10లో, మీరు అక్కడికి వెళ్ళండి. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఏమైపోతుందంటే చిన్న చిన్న పనులు అతను చేస్తాడు. పెద్ద పెద్ద వర్క్స్ ఏ ఉన్నా సరే అది రోడ్ నెంబర్ 11 షాప్లోనే అవుతాయండి. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే మనకు టైం కావాలి, డిస్టర్బెన్స్ ఉండొద్దు. ఇక్కడ ఏంటంటే మనకి ఏంటంటే ఓన్లీ మనకు వర్క్ చేసుకోవడానికి కొన్ని వీలు ఉంటుంది అనమాట. కొద్ది షాప్ వచ్చి లోపట్టుకుంటుంది అనమాట. మీరు చూస్తారు కదా, స్టిచ్చింగ్ వర్క్ అనేది ఇలా అయింది చూడండి. మొత్తం Balram footwear మన షాప్ పేరు. చేస్తే వర్క్ అనేది ఫైనల్ గా ఈ టైం ఈ అవుట్పుట్ వచ్చింది చూడండి. ఇంకొకటి చాలా మంది ఏమంటారంటే, నరేష్ గారు మీరు పాలిష్ చేస్తున్నారండి, ఎలా చేస్తారు ఒకసారి చెప్పండి అని చెప్తారు. ఇదే షూల మీద నేను పాలిష్ కూడా ఒక వీడియో పెట్టినా, ఒకసారి ఫుల్ లింక్ లో మీరు వెళ్ళండి, మీకు అర్థమవుతుంది పాలిష్ మా దగ్గర ఎలా అవుతుంది, ఎంత టైం తీసుకుంటాం మేము, దానికి ఎలా ఎలా మెటీరియల్ వాడతామో క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశానండి ఆ పాలిష్ గురించి. మీరు నిజంగా చూడండి ఒకసారి, మన దగ్గర వర్క్ అయితే చూడండి, టైం ఇంత పడుతుంది మన దగ్గర, కానీ వర్క్ మాత్రం అండి మామూలుగా కాదు. మీరు చూస్తారు కదా, ఆ సార్ కూడా ఎంత హ్యాపీ ఫీల్ అయినట్టు వచ్చిన తర్వాత, సార్ నేను ఒక రివ్యూ రాయండి సార్ అని చెప్పిన, 100% నరేష్ గారు రివ్యూ రాస్తా అని చెప్పారు. ఓకేనా, thank you, thank you so much.